హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చి చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. అది కూడా ఒకే పిండితో రెండు రకాల స్వీట్ ఐటమ్స్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని గోధుమ పిండి వేసుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీలో గోధుమ పిండి తీసుకొని కొంచెం సాల్టు అలాగే 2 స్పూన్లు బటర్ వేసుకొని పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా పిండినంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఈ పిండినంతా కూడా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 20 మినిట్స్ తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక పెద్ద చపాతీ ముద్దలాగా తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా పొడి పిండి జల్లుకొని చపాతీలాగా రుద్దుకోవాలండి. కానీ మనం చపాతీకి రుద్దినట్టుగా పలుచుగా రుద్దకూడదండి, కొంచెం మందంగా రుద్దుకోవాలన్నమాట. ఇలా రుద్దుకున్న చపాతీని 4 సైడ్లు ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కట్టర్ ఉంటే ఇలా కట్ చేసుకోవచ్చు, లేకపోతే నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలానే కట్ చేయాలని ఏం లేదండి, మీకు ఏ రకం షేప్లో కావాలంటే ఆ రకం షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. మీరు మరీ చిన్నవి కావాలంటే చిన్నవిగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలాగే ఇంకొక చపాతీ ముద్దని తీసుకొని సేమ్ ప్రాసెస్లో చేస్తున్నానండి. చూసారు కదండి, ఇప్పుడు మిగతా సగం పిండిని కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఫింగర్తో చపాతీ ముద్దని ప్రెస్ చేసుకోవాలండి. సేమ్ బాదుషా లాగే చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా అన్నీ చేసేసుకుంటున్నాను. ఇలా చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలో మనం చేసుకునే స్వీట్ని బట్టి బెల్లం తీసుకొని ఒక స్పూన్ చక్కెర యాడ్ చేశాను. అలాగే ఎలాచీ కూడా వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు ఈ బెల్లాన్ని ఉడికించుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాదుషా షేప్లో చేసుకున్న వాటిని అయితే వేసేసానండి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పిండి అంతా లోపల కూడా బాగా ఉడుకుతుంది. చూసారు కదండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఇలా పొడవుగా కట్ చేసుకున్న వాటిని కూడా వేసేస్తున్నానండి. ఇవి కూడా సేమ్ ప్రాసెస్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగా చేసిన ఈ బాదుషా షేప్లో ఉన్న వాటిని పాకంలో వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ లోపల ఇవి కూడా మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. అలాగే మిగతా వాటిని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని వీటిని కూడా పాకంలో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పాకంలో వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే పాకం అంతా బాగా పడుతుందన్నమాట. మీకు హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నానండి. చూసారు కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా స్వీట్ అయితే మంచి కలర్ వచ్చి పాకం అంటుకోకుండా స్వీటు మంచిగా నీట్గా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.